నమస్తే. ఇవన్నీ మనం రెగ్యులర్గా వేసుకునే చైన్స్, మీ అందరికి కూడా తెలుసు. అండ్ ఈ చైన్స్ని మనం ఎన్నో సంవత్సరాల నుంచి వేసుకుంటూ ఉన్నాం. రకరకాల మోడల్స్లో మనం ఇప్పటికి కూడా చేయించుకుంటూ ఉంటాము. చూడండి, ఇవైతే మనకి 10 గ్రాముల నుంచి స్టార్ట్ అయ్యి ఫస్ట్ పిక్చర్లోవి మనకి 8 గ్రాములు, 6 గ్రాముల్లో కూడా ఇప్పుడు సన్న చైన్స్ చేయించుకుంటూ ఉన్నారు. ఇవి లాకెట్స్ కొంచెం వెరైటీగా పెద్దగా చేయించుకున్నారనమాట. అంటే కొంతమంది మన సైడ్ కాకపోయినా తమిళియన్స్ కానీ మలయాళీస్ వాళ్ళు చైన్స్ని ఆల్మోస్ట్ 40 గ్రాముల్లో చేయించుకొని రెగ్యులర్గా మంగళసూత్రంతో పాటు రెండు రెండు చైన్స్ వేసుకుంటూ ఉంటారు. మనలో చాలామందికి తెలుసు. మన కల్చర్లో కూడా పెద్ద పెద్ద చైన్స్ సింపుల్గా చేయించుకునే వాళ్ళు కొంతమంది, అలా అంటే ఎవరి ఇష్టంగా వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు. ఇది చూడండి, ఫస్ట్ పిక్చర్లోది చాలామందికి తెలుసు, చాలామందికి ఫేవరెట్ డిజైన్ అనమాట. ఇది కూడా మనకి 10 గ్రాముల నుంచి 15 గ్రాములు. సెకండ్ది మంగళసూత్రానికి వాడుతూ ఉంటారు, చైన్స్గా కూడా చేయించుకుంటూ ఉంటారు. అదైతే మనకి 32 గ్రామ్స్ అనమాట, ఒక మీడియం లెంత్ వస్తుంది. ఫస్ట్ పిక్చర్లో చూడండి, చాలామంది అంటే గత 10 సంవత్సరాలుగా ఈ మోడల్ బాగా చేయించుకుంటూ ఉన్నారు. ఈ చైను మనం ఎటు తిరిగితే అటు భలే షైనింగ్ ఉంటుందండి. సెకండ్ పిక్చర్లోది పాత డిజైనే, మీ అందరికి కూడా తెలుసు. కాకపోతే చైన్స్కి మనకి కొంచెం మేకింగ్ ఛార్జ్, బ్యాంగిల్స్కి డిజైన్ని బట్టి మనం ఒక సింపుల్ సాధారణమైన చైన్ కనుక చేయించుకుంటే మేకింగ్ ఛార్జ్ తక్కువ అండి. బ్యాంగిల్స్ కూడా అంతే, వర్క్ కనుక తక్కువ ఉంటే మేకింగ్ ఛార్జ్ చాలా తక్కువ ఉంటుంది. ఇవి లేటెస్ట్వి అండ్ మీ అందరూ చూసే ఉంటారు, రకరకాలుగా చేయించుకుంటూ ఉంటారు, పాతవి కొత్తవి కలిపి కాంబినేషన్లో. ఇవి కూడా అండి ట్రెండింగ్ అనే చెప్పచ్చు. ఇలా ప్లెయిన్ కాకుండా మధ్యలో అలా గుళ్ళు కానీ ఇలా గొట్టంలాగా కానీ ఈ మధ్య చాలామంది చేయించుకుంటున్నారు. నేను కాలేజ్ స్టూడెంట్స్ కానీ నార్మల్గా కూడా మంగళసూత్రంతో పాటు చైన్స్ వేసుకునే అలవాటు కొంతమంది ఉంటుంది. అలాంటి వాళ్ళు సింపుల్గా ఇవి మనకి 8 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతాయి. చక్కగా మన ఇన్వెస్ట్మెంట్గా కూడా కాయిన్స్ కొనుక్కొని పెట్టుకునే బదులు చైన్ చేయించుకోవచ్చు. మేకింగ్ ఛార్జ్ కనుక సింపుల్ డిజైన్ తీసుకొని చైన్ చేయించుకుంటే మనకి ఏదైనా అవసరమైతే మనకి బ్యాంక్లో కూడా పెట్టుకోవచ్చండి. కాయిన్స్ అయితే వాళ్ళు తీసుకోరు. ఇది ఒక చిన్న టిప్ అండి. ఇదైతే నేను ఇప్పుడు కాదు, ఒక తెలిసిన ఆంటీ ఈ మాట అన్నారు, మనం 10 గ్రాములు కాయిన్ కొనుక్కునే బదులు తక్కువ అంటే సింపుల్ డిజైన్లో మనం చేయించుకుంటే మనం ఏదైనా అవసరమైతే పెట్టుకోవచ్చు బ్యాంక్లో, లేదు అంటే మనమే పెట్టుకోవచ్చు. కాయిన్ అయితే మనం ధరించలేము అండ్ బ్యాంక్లో పెట్టడానికి కూడా అవకాశం ఉండదని చెప్పారు. ఇది గమనించండి మీరు కూడా. ఇవన్నీ కూడా ఇంకా లేటెస్ట్వి. కొన్ని నగలైతే నెక్లెస్లు బాగున్నాయని పెట్టానండి. Thank you.